జై శ్రీమన్నారాయణ. శ్రీ పాంచజన్య శతకము 23వ శ్లోకము. దుష్టాహంతాం శృణాతు వ్యపహరతు తమో భక్తిమచ్ఛాం చినోతు. దుష్టాహంతాం శృణాతు వ్యపహరతు తమో భక్తిమచ్ఛాం చినోతు. భవ్యం సాధ్నోత్వవంద్యం వరయతు పరమం మానసం సంధినోతు. ఖ్యాతిం సమ్యగ్దదాతు ప్రదిశతు చ శమం పూతతాం సంతనోతు. శ్రద్ధాం బుద్ధిం చ శీలం వితరతు కలుషం హంతు మే పాంచజన్య. శ్రద్ధాం బుద్ధిం చ శీలం వితరతు కలుషం హంతు మే పాంచజన్య. శ్రీ పాంచజన్య శతకము 23వ శ్లోకం యొక్క అర్థం. హే పాంచజన్య శంఖమా, ఈ శరీరము అనేకమైనటువంటి పాపకర్మములను చేస్తూ దుష్టమైనటువంటి అహంకారముతో సంచరించుతూ ఉండేటువంటిది. ఈ దేహము పైన వ్యామోహముతోటి, ఈ పాంచభౌతికమైనటువంటి శరీరం పైన ఉన్నటువంటి మమకారము తోటి దీనిని నిరంతరము కూడా సుఖాలను అనుభవించడం కోసమని ఇతరులను ఎవరిని కూడా లెక్క చేయకుండా, తల్లిదండ్రులనే కానీ, తోటి వారినే కానీ, సోదరులనే కానీ, మరి గురువులను, ఇతరులను ఎవరిని కూడా లెక్క చేయకుండా నాకు లభించినటువంటి కొద్దిపాటి జ్ఞానముతోటి మాత్రమే అహంకారపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నాను. నాలో జనించినటువంటి ఈ అహంకారాన్ని తక్షణమే నశింపచేయుమా. హే పాంచజన్య శంఖరాజమా, నాలో అహంకారము పెరగడానికి ముఖ్య కారణమైనటువంటిది అజ్ఞానము. కనుక ముందుగా నాలో కలిగినటువంటి అజ్ఞానాన్ని నీ యొక్క శంఖధ్వనిచే సమస్తమైనటువంటి అజ్ఞానాన్ని తొలగించి నాకు జ్ఞాన జ్యోతిని, జ్ఞానాన్ని ప్రసాదించవలసిందిగా నేను ప్రార్థన చేస్తున్నాను. అంతేకాకుండా నిరంతరము కూడా శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడి యొక్క దివ్య శ్రీచరణాల వద్ద నా యొక్క మనస్సు లగ్నమై అక్కడే నిలిచి ఉండేలాగా, నిరంతరము కూడా మనస్సులో నా యొక్క స్వామిని స్మరిస్తూ ఉండేలాగా, మనస వాచ కర్మణ స్వామివారి సేవలోనే ఉండేలాగా నిరంతరముగా స్వామివారి పైన, ఆ శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడి పైన స్వచ్ఛమైనటువంటి భక్తిని నాలో పెంపొందించవా. సమస్తమైనటువంటి శుభాలను నాకు కలుగచేయు. ఈ దేహము పైన ఉన్నటువంటి వ్యామోహము మమకారం చేత నేను ఏ విధంగా సంచరిస్తున్నాను అంటే, న ధర్మనిష్టోస్మి న చాత్మవేది న భక్తిమాన్ త్వచ్చరణారవిందః అకించనోనన్యగతశరణ్యః త్వత్పాదమూలం శరణం ప్రపద్యే. నాకు ఎలాంటి జ్ఞానము లేకపోయినా కూడా అహంకారంతో వ్యవహరించడం జరుగుతున్నది శరీరం పైన. కాబట్టి అకించనోనన్య గతశరణ్యం, నేను ఇంకా ఎవరిని కూడా శరణు వేరకుండా కేవలము ఆ వైకుంఠనాథుడైనటువంటి పరమపదనాథుడిని పైనే నా దివ్యమైనటువంటి ఆ యొక్క దివ్య శరీరం పైన, దివ్యమంగళ స్వరూపం పైన మాత్రమే నా మనస్సు నిరంతరం లగ్నమయ్యేలాగా నాలో పెంపొందించుకున్నటువంటి అజ్ఞానాన్ని, అహంకారాన్ని అంతా కూడా నీ యొక్క శంఖధ్వని చేత పటాపంచలు చేసి నాకు సకలమైనటువంటి శుభాలను కలుగచేయు. నిరంతరము కూడా నా మనసులో పరమ పురుషుడైనటువంటి ఆ పరమపదనాథుడిని, ఆ నిత్య విభూతుడిలో వేంచేసి ఉన్నటువంటి లక్ష్మీనాథుడిని మాత్రమే నేను కోరుకునేలాగా నాకు మనస్సును బుద్ధిని ప్రసాదించవా. అదే కాకుండా ఈ శరీరానికి, ఈ మనసుకు ఏ విధమైనటువంటి తృప్తి ఆనందం కలగాలి అంటే ఆ స్వామివారిని దర్శించుకుంటేనే, ఆ స్వామివారి యొక్క మా నామస్మరణ చేస్తేనే ఈ మనసుకు ఆనందం కలగాలి. ఆ దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకుంటేనే నాకు ఆనందం కలగాలి. అలా గొప్పనైనటువంటి భాగ్యాన్ని నాకు ప్రసాదించవా పాంచజన్య శంఖమా. ఇంకా అంతేకాకుండా తద్వారా నీవు ఇచ్చినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానము నాకు అమితమైనటువంటి ప్రఖ్యాతిని తెచ్చిపెట్టుగాక, ఉన్నతమైనటువంటి స్థానాన్ని చేరడం కోసమని అవసరమైనటువంటి జ్ఞానముతోటి ప్రఖ్యాతిని కలుగచేయుగాక. నిరంతరము కూడా నిత్య విభూతుడైనటువంటి పరమపదనాథుడిని మనసులో ధ్యానం చేస్తూ ఆనందాన్ని అనుభవించడం చేత నా మనసుకు ప్రశాంతతను కలుగజేయు.
అంతేకాకుండా ఎలాంటి ఇతరమైనటువంటి దురాలోచనలు నా మనసులో కలగకుండా స్వచ్ఛమైనటువంటి మానసికమైనటువంటి ప్రశాంతతను, స్వచ్ఛమైనటువంటి ఆనందాన్ని, పవిత్రతను నా మనసుకు కలగజేయుమా. నిరంతరము కూడా ఆ శ్రీయప్పతి శ్రీమన్నారాయణ యొక్క దివ్య శ్రీచరణాల వద్దే శ్రద్ధను, భక్తిని కలిగి ఉండేలాగా, తద్వారా నాకు సత్శీలం కలిగించేలాగా నాకు కలగచేయము. దానికి అవరోధాలుగా ఉండడం, అవరోధాలుగా ఉండేటువంటి నాలో ఉన్నటువంటి అజ్ఞానము, అహంకారం ఏదైతే ఉందో తద్వారా చేసేటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలు చేసి నాలో పెంపొందించుకున్నటువంటి అజ్ఞానాన్ని, అహంకారాన్నంతటినీ కూడా హరించి వేసేయు. హరించి వేసి నిరంతరము కూడా ప్రశాంతమైనటువంటి చిత్తముతోటి, సత్శీలంతోటి, భక్తి శ్రద్ధలతోటి నిరంతరము కూడా శ్రీయప్పది శ్రీమన్నారాయణుడి యొక్క అష్టాక్షరి మంత్రాన్ని ఉపాసన చేసేటువంటి భాగ్యాన్ని నాకు కలుగచేయు. నిరంతరము కూడా మంత్రరత్నమైనటువంటి ద్వయమంత్రాన్ని నా పెదవులపైన పలికేలాగా చేయుము. ఆ శాశ్వతమైనటువంటి ఆనందాన్ని కలుగచేసేటువంటి ఆ చరమ ఉపాయాన్ని నాకు కలుగచేసి నాకు నిరంతరము కూడా ఆ పరమపదనాథుడి యొక్క సేవలో ఉండేటువంటి భాగ్యానికి అవసరమైనటువంటి జ్ఞానాన్ని నాకు ప్రసాదించవమ్మా పాంచజన్య శంఖమా అంటూ ఈనాటి శ్లోకం లోపల ఆ యొక్క పాంచజన్య శంఖాన్ని ప్రార్థన చేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.